హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై మంత్రి అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఉచిత బస్సు ప్రయాణంపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటి అనేది వివరంగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా కూటమి పరిపాలన సాగుతుందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. ఇక అనంతపురంలో ఇవాళ శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సంక్షేమ పథకాలు తూచా తప్పకుండా అమలు చేస్తున్నామన్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి జరిగితేనే యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. సీఎంకు ఉన్న అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వం మున్సిపల్ శాఖలో అనేక అవకతవకలకు పాల్పడిందని ఆరోపించారు. ప్రజలపై చెత్త పన్ను వేసి ఆ చెత్తను కూడా తీసేయకుండా వెళ్ళిపోయారని విమర్శించారు. హామీ ఇచ్చిన విధంగా తమ ప్రభుత్వం చెత్త పన్ను కూడా తీసేసిందని మంత్రి నారాయణ పేర్కొన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు శుభవార్తని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇక్కడ కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇది ఒక మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.